అందరికీ నమస్కారం. మరి కాస్త తేడా జరిగితే భారత్ కూడా వార్లోకి దూరక తప్పనిసరి పరిస్థితి వచ్చేది. భారతీయులంతా క్షేమంగా బయటపడ్డారు కానీ లేదంటే సిచ్యుయేషన్ ఎలా మారి ఉండేదో చెప్పడం కష్టం. మొన్న శనివారం రోజు భారత్ వైపుకు ముంబై షిప్యార్డ్కి చేరుకునేందుకు బయలుదేరిన కెమికల్ కార్గో షిప్ని హిందూ మహాసముద్ర జలాల్లో ఇరాన్కి చెందిన Islamic Revolutionary Guard Corps IRGC target చేసింది. డ్రోన్ అండ్ మిసైల్స్ని ప్రయోగించి పేల్చివేయాలని ప్రయత్నించింది. ఈ వీడియోలో ఇరాన్ ఎందుకు ఇలా ముంబై రేవుకి వస్తున్న కార్గో షిప్ని టార్గెట్ చేసింది, భారత్ దీనికి ఎలా స్పందించింది, సముద్ర జలాల్లో ఏం జరుగుతోంది అనే మొదలైన వివరాల్ని చూద్దాం. ఇరాన్ డ్రోన్ దాడికి గురైన కెమికల్ ట్యాంకర్ షిప్ పేరు ఎంవి కెమ్ ప్లూటో. ఇమేజ్లో ఈ షిప్ని ఇచ్చాను చూడండి. దీని పేరే ఎంవి కెమ్ ప్లూటో. ప్లూటో సౌదీ అరేబియాలోని జబైల్ ఓడరేవు నుండి మంగుళూరు షిప్ యార్డులోకి ఆయిల్ని తీసుకువెళుతూ ఉంది. ఇందుకు సంబంధించిన మ్యాప్ను ఇచ్చాను చూడండి. ఇది సౌదీ అరేబియాలోని జుబైల్ షిప్ యార్డు, ఇది ముంబై షిప్ యార్డు. ప్లూటో ముందుగా సోమవారానికల్లా ముంబైని చేరుకోవాల్సి ఉంది. అయితే ఇక్కడి నుండి అంటే గుజరాత్లోని వెరావల్ అనే ప్రాంతం నుండి 217 నాటికల్ మైల్స్ దూరంలో ప్లూటోపై మిసైల్స్ దాడిని జరిపింది ఇరాన్. మ్యాప్లో చూడండి, దాడి జరిగినప్పుడు మన భారత్ వైపు నుండి 217 నాటికల్ మైళ్ళ దూరంలోను, యెమన్ కోస్టల్ ఏరియా నుండి 860 నాటికల్ మైళ్ళ దూరంలోనూ ప్లూటో ఉంది. ఈ దాడిని చేసిన దగుల్బాజీ గ్రూపు పేరు Islamic Revolutionary Guard Corps. Bahrain, Saudi Arabia, Sweden ఇంకా యుఎస్ఏలు ఈ గ్రూపుని టెర్రరిస్ట్ సంస్థగా ఎప్పుడో గుర్తించాయి. ఇది ఇరాన్ సైన్యంలో కీలకమైన గ్రూపు. ఇది ఇరాన్కి సంబంధించిన చాలా రకాల సైనిక విధులను నిర్వహించడంతో పాటు పర్షియన్ గల్ఫ్ ప్రాంతాన్ని నియంత్రిస్తూ ఉంటుంది. ఇరాన్కి చెందిన నేవీ మిలిటరీ రెండు విభాగాలుగా ఉంటుంది. ఈ రెండింటిలో IRGC ఒకటి. సో ఈ విధంగా ఇది ఎంవీకెమ్ ప్లూటో పైన హిందూ మహాసముద్ర జలాల్లో డ్రోన్తో మిసైల్ దాడి చేసింది. మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఇరాన్ చాలా చాలా ప్రమాదకరమైన శక్తిగా ఎదుగుతోంది. యుఎస్ఏ అండ్ దాని మిత్రపక్షాలపైన, ఇజ్రాయిల్ పైన నిరంతరం ఇది నిప్పులు కక్కుతూ మాట్లాడుతోంది. ప్రస్తుతం ఇజ్రాయిల్ హమాస్ల మధ్య 3 నెలలుగా యుద్ధం జరుగుతోంది. ఇజ్రాయిల్ హమాస్ను వేటాడుతూ గాజాని జల్లెడ పడుతోంది. ఈ యుద్ధంలో గాజా పూర్తిగా నాశనమైపోయింది. ఇక్కడ జీవిస్తున్న 23 లక్షల మంది ప్రజల్లో 22 లక్షల మంది పారిపోయారు ఇక్కడ నుండి. సుమారుగా 21,000 మంది ఇప్పటి వరకు చనిపోయారు ఇక్కడ. ఈ వివరాలన్నీ మనం గత 2 నెలలుగా వింటున్నవే. అయితే ఈ యుద్ధం మొదలైన దగ్గర నుండి కూడా ఇరాన్ ఇజ్రాయిల్ని, అమెరికాని బెదిరిస్తూ వస్తోంది. ఈ హమాస్తో యుద్ధాన్ని ఇజ్రాయిల్ వెంటనే ఆపకపోతే యుద్ధంలోకి మా అడుగులు కూడా పడతాయి అంటూ పదే పదే ఇరాన్ ఈ విధంగా హెచ్చరికలు చేస్తూనే వస్తోంది. అయితే ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంలోకి థర్డ్ కంట్రీ ఏదీ దూరకూడదు, అలా దూరితే మేం చూస్తూ ఊరుకోం, ఇటువైపు నుండి మేం రంగంలోకి దిగుతాం అప్పుడు అంటూ ఇజ్రాయిల్ సరిహద్దు దేశాలైన లెబనాన్, సిరియాలలోని హిజ్బుల్లా, హౌతీ మిలిటెంట్లకు ఇరాన్కు వార్నింగ్ ఇచ్చింది యుఎస్. వార్నింగ్ ఇవ్వడమే కాకుండా మెడిటేరియన్ సీలోకి యుఎస్ గెరాల్డ్ ఫోర్డ్ అను అతిపెద్ద ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ని కూడా తెచ్చిపెట్టింది. ఇంకా చాలా రకాల వార్షిప్స్ని తెచ్చిపెట్టింది. దీంతో ఇజ్రాయెల్ బార్డర్లో నరమాంస భక్షక నక్కల్లా తోడేల్లా 24x7 దాడులకు తెగబడేందుకు ఉత్సాహపడే జిహాదీ టెర్రరిస్టు గ్రూపులు హౌతీ, హిజ్బుల్లా, ఐఆర్జీసీలు, ఇంకా 1.25 లక్ష టెర్రరిస్టు గ్రూపులు అడపాదడపా మేము రంగంలోకి దిగుతాం అనడం ఇజ్రాయెల్ సరిహద్దుల్లో దాడులు చేయడానికి పరిమితం అయ్యాయి ఇన్ని రోజులు. అయితే ఈ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇజ్రాయెల్ని ఎలాగైనా దెబ్బతీయాలనేది వీరి లక్ష్యం. అందుకే ఇజ్రాయెల్కి సాయంగా విదేశాల నుండి వస్తున్న షిప్లపైన వీరు దాడులకు దిగుతున్నారు. ఇప్పుడు కార్గో షిప్స్ ఇజ్రాయెల్కి చేరడానికి ప్రధాన మార్గం రెడ్ సీ. ఇమేజ్లో రెడ్ సీని ఇచ్చాను చూడండి. ఈ రెడ్ సీ గుండా షిప్స్ ఇజ్రాయెల్కి సరుకులను రవాణా చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు మ్యాప్ను చూశారు కదా, హిందూ మహాసముద్రం, దాని తర్వాత అరేబియా సముద్రం, దాని తర్వాత యెమెన్, ఇథియోపియాల మధ్య నుండి రెడ్ సీ స్టార్ట్ అవుతుంది. ఇది ఈజిప్టు, సౌదీ అరేబియా, జోర్డాన్ల మధ్య నుండి వెళ్ళి ఇజ్రాయెల్కి కోస్టల్ ఏరియాగా మారుతుంది. ఈ దారిలో ఉన్న దేశాలన్నింటికీ రెడ్ సీ సరుకుల రవాణా కొరకు ప్రధానమైన మార్గం. ఇప్పుడు మీరు ఇక్కడ చూశారు కదా, రెడ్ సీ స్టార్టింగ్లోనే యెమెన్ ఉంది. ఈ దారిలో ఉన్న దేశాలన్నింటికీ రెడ్ సీ సరుకుల రవాణా కొరకు ప్రధానమైన మార్గంగా ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూశారు కదా, ఈ రెడ్ సీకి స్టార్టింగ్లోనే యెమెన్ ఉంది. యెమెన్ సౌదీ అరేబియాతో శత్రుత్వం కొనసాగిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఇరాన్తో మాత్రం మిత్రదేశంగా ఉంటుంది. యెమెన్లో హౌతీ అను జిహాదీ టెర్రరిస్టు గ్రూపు ఉంటుంది. ఈ గ్రూపును ఇరాన్ అన్నీ తానే అయి పెంచి పోషిస్తూ ఉంటుంది. ఈ హౌతీలు ఇజ్రాయిల్ని భూమిపైననే లేకుండా చేస్తాం అన్న లక్ష్యంతో పనిచేస్తారు. ఒక ఇస్లామిక్ జిహాదీ గ్రూపుగా ఇది వీరి మేనిఫెస్టోలోని ఇంపార్టెంట్ పాయింట్. ఇలాంటి హౌతీలకు గాజాలోని హమాస్కి మధ్య మిత్రత్వం ఉంది. ఇక్కడ ఇజ్రాయిల్ గాజాపైన దాడులు ప్రారంభించగానే హౌతీలు రెడ్ సీ నుండి ఇజ్రాయిల్కి వెళుతున్న కార్గో షిప్స్ని టార్గెట్ చేస్తున్నారు. కొద్ది రోజులుగా ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉంది. వీరు ఇలా రెడ్ సీ స్టార్టింగ్లోనే ఉండటం వల్ల రెడ్ సీలో ట్రావెల్ చేసే షిప్స్ని టార్గెట్ చేయడం వీరికి చాలా సులభంగా ఉంది. వీరు ఇజ్రాయిల్కి వెళుతున్న నౌకలపైననే కాకుండా రెడ్ సీలోకి ప్రవేశించిన నౌకల అన్నింటిపైన దాడులకు దిగుతున్నారు, దోచుకుంటున్నారు, హైజాక్ చేస్తున్నారు. ఇజ్రాయిల్కి వ్యతిరేకంగా హమాస్కి సపోర్టుగా వీరు ఇక్కడ ఇలా సముద్రపు దొంగల్లా మారారు. వీరు పూర్తిగా ఇరాన్ చేత నియంత్రించబడుతూ ఉన్నారు. ఇలా ఒకవైపు కంటిన్యూ అవుతూ ఉండగానే రెడ్ సీ నుండి సముద్ర వ్యాపారాన్ని నిర్వహించే దేశాలన్నీ ఓవైపు ఆందోళన చెందుతూ ఉన్నాయి. ఇప్పుడు ఐఆర్జీసీగా పిలువబడే ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్కి చెందిన కుక్కలు భారత్కి చెందిన హిందూ మహాసముద్ర జలాల్లోని భారత్ వైపుకు వస్తున్న ఆయిల్ షిప్పై దాడికి దిగాయి. ఎంవీ కెమ్ ప్లూటోని మిసైల్ తాకిన సమయానికి షిప్లో 21 మంది భారతీయులు, ఒక వియత్నామీ ఉన్నారు. అయితే వీరికి ఎలాంటి ప్రమాదము జరగలేదు. షిప్ పవర్ సర్క్యూట్ ప్రాంతంలో మాత్రం మంటలు చెలరేగాయి.
కానీ వీటిని కూడా వెంటనే ఆర్పి షిప్ని భారీ ప్రమాదం నుండి రక్షించగలిగారు. ఎంవీకెమ్ కార్గో షిప్పై ఐఆర్జీసీలు కాల్చిన డ్రోన్ పేరు వన్ వే ఎక్స్పెండబుల్ డ్రోన్. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంటనే భారత్ నేవీ గ్రూప్ P-81 అను నిఘా విమానాన్ని పంపించింది. భారత్ వైపు వస్తున్న ఎంవీకెమ్ షిప్ పైన లైబీరియన్ ఫ్లాగ్ ఉంటుంది. ఇది జపాన్ మేనేజ్మెంట్కి చెందింది. నెదర్లాండ్ దీనిని నడుపుతోంది. సౌదీ షిప్ యార్డ్ నుండి ఇది బయలుదేరింది. ఇక్కడ టాపిక్ ఏమిటంటే, షిప్ ఇజ్రాయెల్కి వెళుతూ ఉంటే ఇరాన్ దాడి చేసిందనటంలో అర్థం ఉంది, కానీ భారత్ వైపుకి వస్తున్న షిప్ని కూడా ఇది టార్గెట్ చేయడంలో అర్థం లేదు. అయితే శనివారం రోజు ఐఆర్జీసీ ఆఫీసర్ ఒకతడు ఇజ్రాయెల్ వెంటనే యుద్ధం ఆపకపోతే సీ రూట్స్ అన్నింటినీ బలవంతంగానైనా మూసివేస్తాం అని హెచ్చరించాడు. సో ఈ మార్గం నుండి ప్రయాణించకుండా దూరంగా తిరిగి ప్రయాణించవలసిన అగత్యం షిప్స్కి ఏర్పడింది. ఇప్పుడు అతడు చెప్పినట్టుగానే ఇతర ప్రాంతాలను కూడా బలవంతంగా మూసివేస్తామని అన్నట్టుగానే మన ఎంవీకెమ్ కార్గో షిప్ పైన డ్రోన్ దాడి జరిపారు. అయితే ఇది జరిగింది హిందూ మహాసముద్రపు జలాల్లో, భారత్కు చెందిన జలాలలో కాబట్టి భారత్ ఈ విషయంగా వెంటనే స్పందించింది. విక్రమ్ అనే పెట్రోలింగ్ షిప్ని సాయంగా పంపించింది. ఎంవీకేకి ఎస్కార్ట్గా ఉండి ముంబైకి చేర్చాలని ఆదేశించింది. జరిగిన దాడిపైన దర్యాప్తును కూడా ప్రారంభించింది. దీనిపై ఇరాన్ ఇది యెమన్లోని హౌతీల దాడిగానో ఐఆర్జీసీ దాడిగానో చెప్పి తాను తప్పించుకుంటుంది. జరిగిన దాడిలో ప్రాణనష్టం కానీ భారీ ఆస్తి నష్టం కానీ సంభవించలేదు కాబట్టి ఈ విషయంగా భారతదేశం అఫీషియల్గా దర్యాప్తు చేయడం తప్ప అంతకంటే ఎక్కువగా స్పందించకపోవచ్చు. 100 కంటే ఎక్కువ డ్రోన్స్, మిసైల్స్తో హౌతీ అండ్ ఐఆర్జీసీ జిహాదీ గ్రూపులు రెడ్ సీ వద్ద కార్గో షిప్స్ని కొంతకాలంగా వేటాడుతున్నాయి. ఈ మార్గంలో 35 దేశాలకు సంబంధించిన కార్గో షిప్స్ ప్రయాణిస్తూ ఉంటాయి. ఇలాంటి 10 షిప్స్ని ఇప్పటికీ ఈ గ్రూపులు టార్గెట్ చేశాయి. సో ఇందులో ఒకటే ఎంవీకెమ్ షిప్ పైన జరిగిన దాడి. అంతా సేఫ్ కాబట్టి ప్రస్తుతానికి భారీ వివాదంగా ఇది మారలేదు. అయితే ఇరాన్ మిడిల్ ఈస్ట్లో తన పవర్ని ప్రదర్శించడానికై చాలా ఎక్కువగా ప్రయత్నిస్తోంది అనేది మాత్రం దీనితో స్పష్టమైంది. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.